మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా బ్రహ్మ ముహూర్తం అని మనం చెప్పుకుంటూ ఉంటాము. ఆ బ్రహ్మ ముహూర్తంలో ఏ పని చేసినా, అది ఏది మొదలుపెట్టినా కూడా అది మనకి మంచి ఫలితం ఇస్తుంది అంటారు. అసలు బ్రహ్మ ముహూర్త కాలం ఏంటి అండ్ దానికి ఉన్న పవర్ ఏంటి?
ఉదయం నాలుగు గంటల ప్రాంతాన్ని సర్వసాధారణంగా బ్రహ్మముహూర్తం అని పిలుస్తుంటారు. రఫ్గా మీకు ఈ లెక్కలు ఇవన్నీ కంటే కూడా ఈజీగా తెలుసుకోవడానికి ఫోర్ ఓ క్లాక్ అంటూ ఉంటారు.
ఉమ్,
అయితే ఇక్కడ బ్రహ్మముహూర్తంలో లెగుస్తే సక్సెస్ అవుతామా, మరి ఎంతమంది లెగుస్తున్నారు, ఎంతమంది సక్సెస్ అవుతున్నారు అని ప్రాక్టికాలిటీని మనం ఆలోచిస్తే ఎప్పుడు సక్సెస్ అవుతాం, బ్రహ్మముహూర్తానికి ఉన్నటువంటి శక్తి ఏమిటి అంటే ఆ సమయాన్ని ఎందుకు అలా చెప్తారు అంటే మహర్షులు స్నానం చేసే సమయం సమయంగా చెప్తూ ఉంటారు ప్రత్యేకంగా బ్రహ్మముహూర్తాన్ని.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా కాస్మిక్ ఎనర్జీ అంటారు.
ఉమ్,
మనకి విశ్వం నుంచి ఒక కాస్మిక్ ఎనర్జీ ఒకటి వస్తూ ఉంటుంది, అది ఫ్లో చాలా బాగుంటుంది. ఆ సమయంలో కూర్చొని ధ్యానం చేయమని చెప్పింది శాస్త్రం. అంటే నిద్రలేచిన వెంటనే, ఇది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విషయం. నిద్రలేచిన వెంటనే చక్కగా ఒక కింద ఏదైనా కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా అలా కూర్చొని మీరు ధ్యానంలోకి వెళ్ళచ్చు. ధ్యానం అంటే ఏమిటి? రకరకాలు ఉన్నాయి ధ్యానంలో చేసేటువంటిది. మన నాలికని పైకి టచ్ చేసి ఇలా పై భాగానికి టచ్ చేసి పెట్టి మీ యొక్క దృష్టిని ఇక్కడ తీసుకెళ్ళండి.
ఉమ్,
ఇలా ఇప్పుడు ఎలా ఉంది, కళ్ళు ఇలా పెడితే ఇలా తీసుకెళ్ళి ఇలా కళ్ళు మూసి మీ ధ్యాసను మొత్తం ఇక్కడ పెట్టి చక్కగా సుఖాసనంలో రెండు చేతులు ఇలా పెట్టుకొని కూర్చొని మీరు ఏదైనా ఒక మంత్ర ఉచ్చారణతో ఇక్కడ చూడొచ్చు, లేదా మీ శ్వాసను అబ్జర్వ్ చేయొచ్చు. ఇలా వాళ్ళ వయసు ఎంత ఉందో, ఉదాహరణకు ఒక నలభై ఏళ్ళ అబ్బాయి చేస్తుంటే ఫార్టీ మినిట్స్, ఫిఫ్టీ ఇయర్స్ అతను చేస్తే fifty minutes, sixty years sixty, thirty years వాళ్ళు చేస్తే థర్టీ మినిట్స్ అట్లా చేయాలి.
ఉమ్,
అయితే ఇందులో పర్టికులర్గా ఎవరికైనా బాగా ఇబ్బందిగా ఉంది లైఫ్, ఎన్ని చేసినా ఆటంకాలు వస్తున్నాయి, అలాంటి వారు పొద్దునే నిద్రలేచి ఒక కనీసం ఒక మూడు సార్లైనా గణపతిని, ఒక ఆరు సార్లు షణ్ముఖుణ్ణి, ఓం గణ మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః, ఓం స్కందాయ నమః ఆరు సార్లు.
ఉమ్,
అదేవిధంగా ఒక తొమ్మిది సార్లు అమ్మవారిని ఇట్లా తలుచుకొని మీరు నిద్ర లేచినట్లయితే కూడా దీని ఫలితం ఉంటుంది. లేదు ఇలా కూర్చొని ఇందాక చెప్పినట్టుగా ఈ రకంగా కూర్చొని కొంచెంసేపు ధ్యానంలోకి వెళ్ళారు. దాని తర్వాత మీ యొక్క విషయాల కోసం కూడా థింక్ చేయొచ్చు ఎర్లీ మార్నింగ్. కేవలం ఏదో దైవనామ స్మరణ అనే కాదు, దైవ రూపంలోనే ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ భగవంతుడే. నేను ఎందుకు అలా ఎదగలేకపోతున్నాను, నేను ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను, వేరే వాళ్ళు ఎక్కడ సక్సెస్ అవుతున్నారు, వాళ్ళు సక్సెస్ అవ్వడానికి నేను సక్సెస్ అవ్వకపోవడానికి గల కారణాలు ఏమిటి, ఇవి ఎలా అంటే మనం ఏదో మూఢంగా నేను చేస్తుందే కరెక్ట్ అనే భావంతో ఉండకూడదు.
ఓపెన్గా ఉండాలి మన మైండ్. ఎందుకు వాళ్ళు అంత చక్కగా ఈ ప్రోడక్ట్ సేల్ చేయగలుగుతున్నారు, నేను ఎందుకు చేయలే చేయలేకపోతున్నాను? ఉదాహరణ ఒక బిజినెస్ మ్యాన్ ఆలోచిస్తే కనుక, లేదా ఎవరైనా సక్సెస్ అవుతున్నారు ఎడ్యుకేషన్, నేను ఎందుకు చదవలేకపోతున్నాను కుర్రవాడు, లేదా ఒక ఒక వ్యక్తికి భార్యాభర్తల మధ్యన గొడవలు ఉన్నాయి, ఎందుకు నాకే ఎందుకు గొడవ వస్తుంది, వేరే వాళ్ళకి ఎందుకు గొడవలు రావట్లేదు, నేనే ఎందుకు గొడవ పడుతున్నాను, నాలో ఏం మిస్టేక్ ఉంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ధ్యానంలో ఉన్నప్పుడు చేయవలసింది మీలో నిజంగా నిజాయితీగా ఏ మిస్టేక్ ఉందనేటువంటిది మీరు కనుక్కోగలగాలి. ఒక్కొక్కసారి మీ మిస్టేక్ లేకపోయినా గొడవలు వస్తాయి, చాలా సాధారణం అది. మీరు ఏ మిస్టేక్ ఏ తప్పు చేయనవసరం లేదు. అవతల వాళ్ళు అవగాహన చేసుకునే విధానము, అవతల అవతల వాళ్ళలో ఉన్నటువంటి క్రోధము, కోపము, అసన అసహనంగా ఉండేటువంటి తత్వం వల్ల కూడా గొడవలు వస్తాయి. అప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే మరి నా నాలో తప్పు లేదు కానీ నేను ఎందుకు అలా ఉండాలనిపించవచ్చు. అది బాస్తో కావచ్చు, ఇంట్లో భార్యతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, రిలేషన్స్లో కావచ్చు, ఒక కస్టమర్తో కావచ్చు, ఆ ప్రవర్తన మిమ్మల్ని బాధించవచ్చు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు మీ తప్పు లేకుండా ఇబ్బంది పడుతున్నారు అంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్, వాళ్ళలో వాళ్ళకంత మెచ్యూర్ అవ్వలేదు వాళ్ళు, లేదా రెండు మిమ్మల్ని కర్మ వెంటాడుతుంది. కర్మ ఏం చేస్తుందంటే మన చుట్టూ ఉన్నటువంటి బంధువర్గంలోనూ భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, మేనమామ, బావమరిది, తమ్ముడు, అక్క, ఈ రూపంలోనే వస్తుంది మన కర్మ, పూర్వజన్మ కర్మ.
హ్మ్.
ఆ రూపంలో వచ్చి మనం అనుభవిస్తాం.
హ్మ్.
ఓహో నేను కర్మను అనుభవిస్తున్నాను అనమాట, అమ్మయ్య నా కర్మ అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది అనుకోవడం కంటే ఉత్తమం మరొకట్లేదు. లేదు నాకు బాగా ఇబ్బందిగా ఉందంటే వీళ్ళతో నేను దూరంగా ఉండాలనుకుంటున్నాను, దూరంగా ఉండడమే. మరి ఎక్కువ ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే కనుక కొంతమందిని చూస్తుంటారు, కొన్ని కొన్ని ఆఫీసెస్లో జాబ్ చేస్తుంటారు, రోజు ఏడుస్తూనే ఉంటాడు.
అంతే. హ్మ్.
ఎందుకు ఏడుస్తావు, మానేసాయి అంటే ఇంకోటి రాదేమోనండి, రాదేమోనండి అనుకుంటే ఎట్లా వెతుక్కో.
<chuckles>
ఒకవేళ పోనీ నీ తప్పేమైనా ఉందేమో కనుక్కో. ఇంట్లో ఆఫీస్ వాళ్ళు నిన్ను మాటి మాటికి అంటున్నారంటే ఎంతో కొంత నీలో కూడా ఇబ్బంది ఉంటుంది, అందరిని వదిలిపెట్టి నిన్నే ఎందుకు అంటున్నారు, నువ్వేదో మిస్టేక్ చేస్తున్నావు అదేదో నువ్వు కనుక్కో. అదేవిధంగా మనము రోజు నిద్రలేచి ఒక పది అంశాలు పర్టికులర్గా రాసుకోవాలి ఎప్పుడు కూడా. ఏమిటా పది అంశాలు అంటే, ఫస్ట్ నేను ఎంత ఇంప్రూవ్ అవుతున్నాను ఓ బుక్లో రాసుకోవాలి.
Self analysis.
improve సెల్ఫ్ అనాలిసిస్, నేను ఎంత ఇంప్రూవ్ అవుతున్నాను, ఇంప్రూవ్ ఏం చేసుకోవాలి, ఇంప్రూవ్ అవ్వాలంటే నా నా బుర్రకు నా అందకపోవచ్చు ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, నీకంటే పెద్దవాళ్ళు నువ్వు సంప్రదించాలి.
హ్మ్.
నాకు ఈ లోపం ఉంది, నాకు లాంగ్వేజ్ లోపం ఉంది, మాట్లాడడం రావట్లేదు, లేకపోతే ఎలా అప్రోచ్ అవ్వాలో అర్థం కావట్లేదు, కొత్త వాళ్ళతో కలవాలంటే నాకు భయం వేస్తుంది, లేకపోతే స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడాలంటే భయం వేస్తుంది, కానీ నేను చేసే జాబ్ స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడితే ఇంకా నేను ఇంప్రూవ్ అవుతాను, నాకు పోస్ట్ పెరుగుతుంది, ఇవన్నీ ఏం చేయాలని పెద్దవాళ్ళని అప్రోచ్ అవ్వాలి. లేదా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో, లేదా అప్పులే ఉన్నాయి, పెద్దవాళ్ళని అప్రోచ్ అవ్వాలి.
హ్మ్.
ఈ అప్పుని ఎలా తీర్చాలంటే వాళ్ళు చెప్తారు. చాలామంది తెలియక అజ్ఞానంలో జీవితం అంతా వడ్డీ కడుతూనే ఉంటారమ్మా.
ఒక లక్ష రూపాయలు అప్పు తెచ్చుకొని కడుతూనే ఉంటారు, కడుతూనే ఉంటారు, కడుతూనే ఉంటారు, వాళ్ళకి తెలియదు. ఒక లక్ష రూపాయలు చీటీ వేసి ఆ డబ్బులు అక్కడ కట్టే చీటీ వాడికి కడితే అయిపోద్ది అనే విషయం కూడా తెలియదు చాలామందికి. చీటీ అంటే అది ఏంటో భయంకరమైన విషయం ఏమో అని కూడా అనుకునే వాళ్ళు ఉన్నారు. తెలుసా అమ్మ అసలు?
అవును.
అమ్మో చీటీ అదేదో మోసం అండి.
ఆ!
నిజంగా మోసాలు కూడా జరుగుతున్నాయి, జరగట్లేదని కాదు.
అవును.
అంటే ఏమిటి, నీకున్నటువంటి సమస్యని, సమస్య కాదు యాక్చువల్ చెప్పాలంటే అదొక విషయం, దాన్ని సమస్యగా మనం భావిస్తున్నాం. శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే అంతా సుఖమే ఉంది, నువ్వు కష్టాన్ని వెతుక్కుంటున్నావు అంటది.
హ్మ్.
మొత్తం సుఖమే ఉంది, మొత్తం బ్రహ్మానందమే అనుభవించాలంటే, కానీ నువ్వు ప్రతి దాంట్లోనే అందులో ఉండే కష్టం అనేటువంటి ఒక పాయింట్ని బయటికి తీసి ఇది నేను ఈ కష్టాన్ని నేను అనుభవిస్తున్నాను అని నువ్వు నువ్వు ఆలోచిస్తున్నావు అని అంటుంది శాస్త్రం. అలా ఏంటంటే అనాలిసిస్, ఎంతసేపు నేను పిల్లలతో టైం ఇస్తున్నాను, అసలు ఏ టైంలో నేను పిల్లలతో స్పెండ్ చేయాలి, పిల్లలు ఎలా ఉన్నారు, నా భార్యతో ఎంత స్పెండ్ చేస్తున్నాను, లేకపోతే నా భర్తతో ఎంత స్పెండ్ చేస్తున్నాను, లేకపోతే నేను ఇంకా ఏమేమి స్కిల్స్ మెయింటైన్ చేయాలి, ఏవేవి మార్చుకోవాలి, డ్రెస్ సెన్స్ ఏం మార్చుకోవాలి, ఇవన్నీ ఒక ప్యాటర్న్ రాసుకోవాలి. రాసుకుని నేను ఎంత చేస్తున్నాను, టైం ఇవ్వాలి, టైం టేబుల్ రాసుకోవాలి. అప్పుడు మీరు రోజు ఏమవుద్దంటే, అరే నేను ఈ సమయాన్ని ఎంత వేస్ట్ చేస్తున్నానా అనిపిస్తుంది. అప్పుడు
హ్మ్.
అది చేసుకోవాలి, ప్యాటర్న్ పాటించాలి. ఒక ఫోన్లోనే నోట్లో రాసుకోవచ్చు చక్కగా. రాసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు విజయం మీ సొంతం అవుతుంది. అసలు ఉదయం నిద్రలేచి చేయాల్సింది అది. ఊరికే లేచి అలా కూర్చొని కొంచెంసేపు కునుకొస్తే మళ్ళీ పడుకొని మళ్ళీ ఎనిమిది గంటలు లేచి అయ్యో అయ్యో అయిపోయింది అనుకోని ఇవే పనులు చేస్తుంటారు అందరూ.
ఓకే.
అట్లా
సో, బ్రహ్మ ముహూర్తానికి అంత కాస్మిక్ ఎనర్జీ వస్తుంది.
ఉంటుంది, కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. మీరు చేసే అంటే మీకు సంకల్పం శక్తి పెరుగుతుంది. అంటే మీరు ఎప్పుడు ఏదైతే ఆలోచించారో ఆలోచించినటువంటి విషయాన్ని ఆచరణలో పెట్టడానికి మీ సబ్కాన్షియస్ మైండ్, మీ లోపల ఉన్న ఇంద్రియాలన్నీ కూడా సహకరిస్తాయి ఆ టైంలో చేసే పనుల వల్ల. అది శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.